ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజకీయాల్లో సెంటర్ పాయింట్ గా ఉన్న నిర్మల్ జిల్లాలో ఇప్పుడు స్తబ్దత నెలకొంది. నిర్మల్ గల్లీల నుంచి ఢిల్లీ స్థాయికి ఎదిగిన సందర్భాలు గతంలో కనిపిస్తాయి. అంతేకాదు, రెండుసార్లు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన ఘనత సైతం నిర్మల్ నాయకులకు ఉంది. అంత ఘనమైన చరిత్రతో రాజకీయంగా ఒక వెలుగు వెలిగిన నిర్మల్ జిల్లా రాజకీయ పరిస్థితి ఇప్పుడు టోటల్ గా మసకబారినట్లుగా కనబడుతోంది. రాజకీయంగా అనిశ్చిత పరిస్థితి నెలకొంది. అటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇటు నిర్మల్ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలే ఉండటంతో నిర్మల్లో రాజకీయ అనిశ్చితికి దారితీసినట్లు కనిపిస్తోంది. ఒకప్పుడు నిర్మల్ నాయకుల అనుచరులుగా ఉండి ఉన్నత పదవులు పొందిన వారు ఎందరో ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి రివర్స్ గేర్లో వెళ్తున్నట్లు కనిపిస్తోంది. నిర్మల్ జిల్లాలో బీజేపీకి బలమైన ఫాలోయింగ్ ఉంది. బీజేపీ నుండి గెలుపొందిన నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అసెంబ్లీలో శాసనసభాపక్ష నేత అయ్యారు. దీంతో రాష్ట్ర రాజకీయాల్లో క్రియాశీలకంగా మారిన ఆయన సొంత జిల్లా నిర్మల్కు సమయం కేటాయించే పరిస్థితి కనిపించటం లేదు. మరోవైపు రెండుసార్లు మంత్రిగా కొనసాగిన ఇంద్రకరణ్ రెడ్డి గత ఎన్నికల్లో పరాజయం పొందారు. అదే స్పీడులో కాంగ్రెస్ పార్టీలో చేరిపోవటం జరిగింది. అయితే డీసీసీ అధ్యక్షుడికి ఆయనకు సమన్వయం లోపించిన పరిస్థితి. దీంతో అధికార కాంగ్రెస్ పార్టీలో సైతం చక్రం తిప్పే నాయకుడు లేని పరిస్థితి నెలకొంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ దాదాపు ఖాళీ అయిపోయింది. 10 ఏళ్లు తిరుగులేని అధికారం చెలాయించిన గులాబీ నేతలు, కార్యకర్తలు దిక్కులేని వారిలా అయోమయంలో కూరుకుపోయారు. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనప్పటికీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జవసత్వాలు కోల్పోయి ముక్కుతూ మూలుగుతున్న పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి జోగు రామన్న పెద్ద దిక్కులా మారారు. నాయకులంతా వెళ్లిపోయి పార్టీ ఖాళీ అవుతూ ఉండటంతో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తమ పార్టీకి ఊపిరి అందిస్తున్నారు జోగురామన్న. రైతుల కోసం చేసిన పోరుబాట ఆదిలాబాద్ నుండే మొదలు కావటం గమనార్హం. ఈ సంగతి ఇలా ఉంటే ఆదిలాబాద్ జిల్లాలో బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ నిత్యం ప్రజలతో మమేకమవుతున్నారు. పిలిచిందే తడవుగా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఉమ్మడి జిల్లాలో ఒకప్పుడు చక్రం తిప్పిన నిర్మల్ ప్రాంతం రాజకీయంగా స్తబ్దంగా మారటం విచిత్రంగా అనిపిస్తోంది. అదే సమయంలో ఆదిలాబాద్లో ఉన్న అన్ని పార్టీలు క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉండటంతో ఉమ్మడి జిల్లా రాజకీయ కేంద్రంగా ఆదిలాబాద్ మారే పరిస్థితి కనబడుతోంది.